దీక్ష తీసేస్తారో మాల మెడలో నుంచి ఆ తులసిమాల పటికమాల తీయగానే మందు షాపులు నిండిపోతే, చికెన్ షాపులు నిండి దీన్ని మనం కమర్షియల్ చేసేసి ఇష్టాసరంగా ఇది చేస్తేనంట, ఇలా చేస్తేనంట, అయ్యో ఇలా చేయకూడదంట, స్నానం చేసినంటే బొట్టెట్టుకోవాలంట, లేకపోతే తుమ్మితే మళ్ళీ స్నానం చేయాలంట, తడి బట్టలు కట్టుకోకూడదంట, మడి బట్టలు కట్టుకోవాలంట, ఏమో రకరకాల ఇంకా చెప్పలేనన్ని విషయాలు చెప్తారు. జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే దీక్షలు. అంటే రానున్న దసరా కావచ్చు, కార్తీక మాసంలో స్వాములు కానీ అయ్యప్పలు కానీ, అలాగే రకరకాల ఏ దీక్షలైనా సరే దీక్షలో ఎన్నో కఠోరమైన నియమాలు ఉంటాయి. ఆ నియమాల గురించి ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అసలు నియమాల గురించే కాదు, అసలు నియమాలు ఎందుకు పెట్టారు, ఆ నియమాల వల్ల మనకి ఏంటి లాభం, ఆ నియమాల నుంచి మనం ఏం నేర్చుకోవాలి, నియమాలు ఎందుకు చెప్పారు, ఎవరికి చెప్పారు, ఎలా ఆచరించాలి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ నియమాల గురించి నేను కూడా నాకు ఎలా తెలుసు అంటే, నేను పెద్దలను అడగడం, నేను స్వతహాగా దీనివల్ల ఏం జరుగుతుంది, ఎందుకు నియమం పెట్టారని తెలుసుకోవడం, నేను ఆచరించడం. అదేవిధంగా నేను 3 సార్లు భవానీ మండల దీక్ష చేశాను. తర్వాత ఒక అర్ధ మండల దీక్ష కూడా చేశాను, 20 డేస్. సో ఆ తర్వాత నాకు రియలైజ్ అయిన విషయాలు ఏంటి, దీక్ష వల్ల దీక్ష మనకి ఏం నేర్పుతుంది అని తెలుసుకొని వాడు అన్నింటినీ తెలుసుకొని ఆ యొక్క రిజల్ట్ని మీతో పంచుకుంటున్నాను. కాబట్టి ఏదో సగం సగం తెలుసుకొని ఈ వీడియో చేయట్లేదు, దీని గురించి నాకు పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి ఈ దీక్ష నియమాల గురించి మీతో చెప్పాలనుకుంటున్నాను. ఈ భవానీ దీక్షలో ఏదైనా సరే, ఏ దీక్ష అయినా సరే, మనం ఉదాహరణ భవానీ దీక్ష తీసుకుందాము. ఏ దీక్షలో అయినా సరే తెల్లవారుజామునే స్నానం చేయాలని చెప్తారు. అంటే పొద్దు పొడకముందు స్నానాలు చేసేసి ఆ తర్వాత స్వామికి లేదా భగవంతుడు మీరు ఏ దేవతకైతే ఆరాధిస్తారో ఆ దేవతకి ప్రతిరోజు పూజ చేయడం, ఆ తర్వాత పూజ అయిన తర్వాత స్వామి ఆ భగవంతుని నైవేద్యించడం, ఆ నైవేద్యం అయిపోయిన తర్వాత మనం భుజించడం, అంటే ఆ భగవంతుడికి ఏమైతే నైవేద్యం పెట్టామో అది మనం తినడం, లేదా మనం సపరేట్గా పలాహారం అని చెప్పారు. పలాహారం అంటే పళ్ళు, ఏదో పాలు పళ్ళు ఇవి తీసుకుని మార్నింగ్ ఉండడం, మధ్యాహ్నం ఏకభుక్తం మధ్యాహ్నం భోజనం చేయడం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఏదో పళ్ళు పాలు తాగి ఉపవాసంగా ఉండడం, అంటే ఏకభుక్తం మాత్రమే చెప్పారు. ఏకభుక్తం ఉండడం, 3 పూట్ల స్నానం చేయడం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం స్నానం చేయడం, చన్నీటి స్నానం చేయమని చెప్పారు. అదేవిధంగా కిందనే పడుకోమన్నారు, మంచాల మీద కాకుండా, పెద్ద పెద్ద దిండ్లు దివానా కాట్లు కాకుండా కింద చేప వేసి పరుచుకొని చేపని పలసటి క్లాత్ అంటే బెడ్షీట్లను తీసుకొని కింద పడుకోవాలి అని చెప్పారు. తర్వాత ఉదయం సాయంత్రం చన్నీటి స్నానం చేయమని చెప్పారు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవడం, మళ్ళీ యథావిధిగా పూజ చేసుకోవడం, మన నైవేద్యం అదే ఏదో ప్రసాదాన్ని తినడం, ఆ తర్వాత మళ్ళీ మన పనికి వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ మధ్యాహ్నం ఆ భగవంతుడికి యథావిధిగా కుదిరితే నైవేద్యం చేసి, లేదా నైవేద్యం చేయకో అంటే మనం స్నానం చేసిన తర్వాత ఆ యొక్క ప్రసాదాన్ని మనం ఏకభుక్తాన్ని భుజించి మళ్ళీ కాసేపు రెస్ట్ తీసుకుని అరగంట అంతా కూర్చొని మళ్ళీ మన పనికి వెళ్ళిపోవడం, మళ్ళీ సాయంత్రం రావడం, మళ్ళీ ఇది డైలీ రొటీన్. ఇవన్నీ ఎందుకు చెప్తారు, ఇవన్నీ దీనివల్ల ఏంటి బెనిఫిట్స్, దీనివల్ల లాభం ఏంటి, భగవంతుడికి ఏమైనా అవసరమా అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అయితే దీంట్లో భాగంగా ఇంకా ఎన్నో నియమాలు ఉంటాయి, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. అయితే ఇందులో మనం చెప్పేది ఏంటంటే ఉదయాన్నే లేవడం ఎందుకు, భగవంతుడికి ఏమైనా అవసరమా ఉదయం లేవడం, సరే ఆలోచించండి. రెండోది చన్నీటి స్నానం చేయాలి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం. చన్నీటి స్నానం ఎందుకు, చన్నీటి స్నానం చేయకపోతే భగవంతుడు ఒప్పుకోడా, వేడి నీళ్ళు చేస్తే కొడతాడా, ఇది ఆలోచించండి. రెండోది ప్రసాదం. మనకి ఏం చెప్తారు ఇంకో నియమం భవానీ దీక్షలో కానీ అయ్యప్ప దీక్షలో కానీ, ఏ కులం వారైనా, ఏ గోత్రం వారైనా, వాళ్ళు ఎవరైనా సరే అన్నభిక్షకు పిలిచినప్పుడు ఖచ్చితంగా వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర అన్నాన్ని ప్రసాదం, అన్న ప్రసాదం అంటే ఏకభుక్తాన్ని మధ్యాహ్నం పెడతారు భోజనం, ఆ భిక్ష అంటారు. ఆ భిక్ష భుజించి రావాలి అని చెప్తారు. ఎందుకు? వేరే కులం వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదా? వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? మరి భవానీమాలలో ఉండి అన్ని కులాల దగ్గరికి వెళ్ళి ఎందుకు తినమన్నారు? అయ్యప్ప దీక్షలో ఉండి ఎందుకు తినమన్నారు? తర్వాత ఈ ప్రతిరోజు ఆరాధన చేయడం, భగవంతుడికి నివేదించి చేయడం, కిందనే పడుకోవడం. ఏ కిందనే పడుకోకపోతే పడుకోలేమో, గుళ్ళోనే ఉండమంటారు. ఇంట్లో కాకుండా ఒక సమూహం అంతా గుడి దగ్గర ఉండాలంటారు. కిందనే పడుకోవాలి. ఏ మంచమే పడుకుంటే పాపమా, తప్ప, అపచారమా, అరిష్టమా? అసలు ఆలోచించండి, ఏం కాదు కదా. ఇవన్నీ ఎందుకు పెట్టారు అంటే ఎండాప్తుడు ఎప్పటికైనా సరే వారు వీరయ్యారు, వీరు వారయ్యారు సామెత ఉంటుంది. అదే వాడలు బళ్ళు అయ్యాయి, బళ్ళు వాడలయ్యాయి అని మనం వినుంటాం సామెత. దీని ఏం చెప్తారంటే, ఇవాళ నీకు అధిక సంపద ఉండొచ్చు, అధిక ఆస్తి ఉండొచ్చు, అది ఏదో ఒక రోజు హరించుకుపోవచ్చు, అంటే లేకపోవచ్చు. కట్టుబట్టలతో నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు ఎవరైనా సరే మనం ఆ రోడ్డు మీద పడిపోయిన స్థితి అలాంటి రోజు ఒకటి వచ్చి ఉండవచ్చు, భవిష్యత్తులో రావచ్చేమో. అలాంటప్పుడు మనం ఎలా ప్రిపేర్, అలాంటప్పుడు మనల్ని ఎలా ఉండాలి అని చెప్పడం కోసమే ఈ దీక్షలు ప్రిపేర్ చేస్తారన్నమాట. ఇవన్నీ ఎలా ముందుగా ప్రిపేర్ చేస్తారు. ఏం చెప్పారు ఇప్పుడు దానికి కనెక్ట్ చేసి చూడండి. ఏం చెప్తున్నారు? తెల్లవారుజాము లేవాలి, పొద్దున్నే లేస్తాం. అదే నువ్వు ఒక ఈ ఏమీ లేకుండా రోడ్డు మీద పడిపోయిన వాడు అనుకో, నువ్వు ఎప్పుడో ఒక గుడి దగ్గర పడుకున్నావు, రోడ్డు మీద పడుకున్నప్పుడు ఏమంటారు? ఎవరు తాగబోతే అదే తాగి పడిపోయాడు అంటారు. అంతే తప్ప నీకు ఇల్లు లేక పడిపోలేదు అనుకోరు, నువ్వు లేటుగా లేస్తావు అనుకోరు. రోడ్డు మీద 8 గంటలు 7 గంటలలోపు నువ్వు రోడ్డు మీద పడుకుని ఉంటే ఇది తాగి పడుకున్నాడు, పడిపోయాడు, లేదా చచ్చిపోయాడు అనుకుంటారు. నెంబర్ 1. అందుకు ఏం చేయాలి? ఎర్లీ మార్నింగ్ లేవాలి. రెండోది ఏం చెప్పారు? చన్నీటి స్నానం చేయాలి. చన్నీటి స్నానమే చేయడం ఎందుకు? ఏ భగవంతుడికి ఏమన్నా మన మీద కోపమా, ద్వేషమా అంటే కాదు. ఎందుకంటే నువ్వు రోడ్డు మీద పడిపోయినప్పుడు, నువ్వు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, తీర్థయాత్రలు చేసినప్పుడు నీ అక్కడ ఏ నీళ్ళు ఉండవు, పన్నీటి జలకాలు ఉండవు, చన్నీటి జలకాలు ఉంటాయి, అంటే చల్లనీళ్ళు. అప్పుడు నీకు ఈ దీక్ష అలవాటు అయింది అనుకో, 40 days 20 days నీ బాడీకి అలవాటు అయిందా, అది నీకు అలవాటు పడుతుంది. అప్పుడు ఆ అలవాటు అయింది ఏమవుతుందంటే, నీకు ఎప్పుడైనా సరే చన్నీళ్ళు స్నానం ఉన్నా, నీకు వేడి నీళ్ళు లేని పరిస్థితుల్లో అయినా సరే చన్నీళ్ళు చేయడానికి నీ బాడీ సహకారం ఆల్రెడీ ఉందా, ప్రిపేర్ అయి ఉందా కాబట్టి మనం చేయగలగడానికి రెడీ అవుతాం, చేయగలం. తర్వాత ఏంటి? ఏకభుక్తం అన్నారు. అంటే మధ్యాహ్నం మాత్రమే భోజనం, ఉదయం లేదు సాయంత్రం లేదు. ఉదయాన్నే అమ్మ, ఉదయాన్నే వెళ్ళి అమ్మ నాకు భగవతి భిక్షాన్ని దేహి అని ఎవరింటికి వెళ్తే పెడతారా? నువ్వు రోడ్డు మీద పడిపోయిన తర్వాత ఎవరింటికి వెళ్ళి అందరు పెట్టే స్తోమతలు ఉంటారా? అందరు ఇంటికాడ ఉంటారా? పొద్దు పొద్దున వచ్చాడు అనరా? సో మధ్యాహ్నం అనుకో, వాళ్ళు తినే టయానికి ప్రతి ఒక్కరు మధ్యాహ్నం భోజనం చేస్తారు. వాళ్ళు తినే టయానికి అతిథులు భుజించిన తర్వాత ఎవరో ఏ మహాత్మురాలో ఏ మహాత్ముడో అతిథి దేవోభవ అని భిక్ష పెట్టారా? సో మధ్యాహ్నం ఎవరైనా సరే ఉదయం అందరూ ఒక టైం భోజనం చేయకపోవచ్చు, మధ్యాహ్నం చేస్తారుగా. ఏ గుళ్ళోనో ఏ బళ్ళోనో ఎక్కడ అన్నదానం జరుగుతుందిగా, అక్కడికి వెళ్ళి తింటాంగా. అందుకు మధ్యాహ్నం భిక్ష అని పెట్టారు. ఇంక సాయంత్రమే లేకుండా ఉండమని చెప్పారు. అన్ని చోట్ల ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పళ్ళు పాలు ఏదో తాగి ఉండమన్నారు, లేకపోతే మంచినీళ్ళు తాగి ఉండమన్నారు. అవన్నీ ఎందుకు అంటే ఏమీ దొరకలేదు, ఒక గుళ్ళో ఉన్నావు, ఆ గుళ్ళో ఏదో ప్రసాదం రెండు అరటిపళ్ళు పెడతారు, అది తిని ఉండగలగాలి. అవన్నీ బాడీ ప్రిపేర్ చేస్తున్నారు. తర్వాత ఏంటి, కింద పడుకోమన్నారు. ఆహా నేను మంచం మీద పడుకుంటానండి, నేను కిందన పడుకోనండి అని అన్నావు అనుకో, అప్పుడు నువ్వు రోడ్డు మీద పడిపోయిన తర్వాత ఎక్కడో ఉన్న వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అలాంటి వాళ్ళు ఏమంటారు, అందరూ మంచాలు కావాలంటే ఇస్తారా? ఇప్పుడు వేరే చుట్టాల ఇంటికి వెళ్ళావు, ఏదో యాత్ర చేస్తావు, ఎక్కడ తిరుమల వెళ్ళావు, శ్రీశైలం వెళ్ళావు, నువ్వు కిందన పడుకోను అంటావు. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? నిద్ర లేకపోతే నువ్వు నీ హెల్త్ పాడవదా, నీ ఆరోగ్యం పాడవదా, నలుగురిలో ఇదవ్వవా? అందుకని నువ్వు కింద పడుకో అని అలవాటు చేస్తారు. కింద పడుకోవడం అనేది అలవాటు అయితే నిజంగా చెప్పాలంటే మంచాల పైన, బెడ్షీట్ల పైన, లేదంటే మా డబల్ కాట్ల పైన మంచం మీద పడుకునే దానికన్నా నేల మీద పడుకుంటే నేల తల్లి భూదేవి మనకి సేద తీరుస్తుందంట, మన కష్టానంతా ఆవిడ తీసుకుంటుందంట. నిజంగా ఆ నేల మీద పడుకున్న వాళ్ళకి వెన్నుపూస నిటారుగా ఉండి వాళ్ళ బాడీ పెయిన్స్ తగ్గుతాయి. నిజంగా చెప్పాలంటే నాకైతే కిందన పడుకోవడం చాలా ఇష్టం. ఈవెన్ ఇప్పటికి కూడా నేను మంచాలైనా సరే నాకు ఇష్టం ఉండదు కిందన పడుకునేంత సుఖం ఇంకెక్కడ లేదనిపిస్తుంది నాకు. దీక్షలు చేయ ముందు చిన్నప్పటి నుంచి అంతే, నాకు మంచాల మీద నేను దళ్ళు పడిపోయాను చిన్నప్పటి నుంచి, మంచం నుంచి చాలాసార్లు పడిపోయాను, ఎన్ని దెబ్బలు చాలా తగిలాయి నాకైతే. సో ఇదనమాట ఎందుకు చెప్పారు దీక్షలో ఇవన్నీ నియమాలు అంటే ఎందుకు. తర్వాత ఇంకా మాంసాహారాన్ని భుజించొద్దు అన్నారు. అంటే అసలు మాంసాహారమే తప్పు, మాంసాహారం తినడం. కానీ ఈ వంక మీద అయినా సరే మానుతారు కదా, కొన్ని రోజులు మానితే అది అలవాటు కింద ఆచరణ కింద పెడతారు అని చెప్పారు. తర్వాత మందు, ఈ మందు మాంసం మానేయండి అని చెప్పారు. ఈ ఈ ఈ మద్యాన్ని తాగడం వల్ల ఏంటి, ఏమైనా ఉపకారం ఉందా? డబ్బు ఖర్చు తప్ప, ఆరోగ్యం పాడు, డబ్బు ఖర్చు, ఏం లేదు. సో దీన్ని కూడా మానేయండి అన్నారు. తర్వాత స్త్రీ సాంగత్యం అంటే భార్యాభర్త కలయిక, వీళ్ళు దూరంగా ఉండాలి అని చెప్పారు. ఈ 40 days ఏదైతే ఉందో ఈ కఠోర ఈ దరిద్రాన్ని నువ్వు ఎప్పుడైతే అనుభవిస్తావో, ఈ అనుభవించడం వల్ల నీకు అలవాటైనప్పుడు నువ్వు స్త్రీ లేకుండా ఉండగలవు, మందు లేకుండా ఉండగలవు, చికెన్ నాన్ వెజ్ లేకుండా ఉండగలవు, నువ్వు కిందనైనా పడుకోగలవు, చన్నీళ్ళైనా స్నానం చేయగలవు. ఎవరింటికి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం ఇందాక మనం మాట్లాడుకున్న ఫస్ట్ ఏ కులం వాళ్ళైనా సరే పిలిచినా అప్పుడు నీకు అలవాటు ఉందనుకో, ఏ కులం వారు పిలిచినా వెళ్ళి భోజనం చేయగలవు. రా బాబు మా ఇంటి అతిథి అంటే మీది ఏ కులం అని అడగవు, అప్పుడు ఆకలితో ఉంటావు కాబట్టి తింటావు, ఎందుకంటే ముందు నీకు ముందు అలవాటు ఉంది కాబట్టి. ఇది ఒక నియమం. తర్వాత స్నానాలు ఎందుకు, చన్నీటి స్నానాలు, కింద పడుకోవాలి. సో ఇవన్నీ ఎందుకు పెట్టారంటే మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి, ఒక మనిషిలా తీర్చిదిద్దడానికి, అహంకారాలు వదిలేసి నాకు ఇది కావాలి అని పేచీ లేకుండా సమాన భావంతో అందరినీ కలుపుకునే విధంగా, అన్ని వర్గాల వాళ్ళు కలిసిపోయేలాగా, అన్ని వాతావరణాలకి కలిసిపోయేలాగా ఇది చెప్పడం జరిగింది. ఈ నియమాలు పట్టుకొని ఇన్ని రోజులే చేయాలంట, ఇది మానేస్తే మానేయాలంట, ఇది ఇలాంటి దిక్కుమాల సాంప్రదాయం కాదు. మనకి అన్నం తినేటప్పుడు ఆచమనం చేసుకుని ఇలా అన్న పళ్ళు మనం ఏదైతే పళ్ళు పెట్టుకుని పళ్ళెం చుట్టూ నీళ్లు చిలకరించి పక్కనేసి అప్పుడు మనం ప్రసాదంగా భుజిస్తాం. అది ప్రతిరోజు చేయాల్సిన విషయమే. తర్వాత ఈ ఎవరి ఎంగిలి తినం, Bhavani diksha ఎవరి ఎంగిలి తినం, ఎవరిని తిట్టము, ఎవరిని కొట్టము, ఎవరితో గొడవలకు వెళ్ళము, ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు మన నిత్య జీవితంలో అలవాటు చేసుకుంటే మన జీవితం అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. ఇది ఎంత చెప్తే మనం వినమని చెప్పేసి ఈ భక్తి అనే వంకలో దీక్ష అనే పేరుతో ఈ విధంగా చేస్తే ఈ విధంగానే మారతారు కదా భక్తులు అని ఈ దీక్షల పేరుతో మనం పెట్టారు.
అంటే ఓన్లీ అలవాటు చేయడానికైనా మనకేం పుణ్యం పురుషార్థం రాదా అంటే ఖచ్చితంగా వస్తుంది. ఈ దీక్ష చేసిన, ఈ ఇన్ని రోజులు చేసిన పూజ, ఈ యొక్క పూజ ఫలము, ఈ నిష్టగా ఉండడం, ఈ దీక్ష, ఇది వేరే ఫలితాన్ని ఇస్తుంది. ఇది పక్కన పెట్టండి. సో దీనివల్ల మనకి ఏంటి ఉపయోగం అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నాం. మరి ప్రతిరోజు పూజ చేయడం ఎందుకు అనే అదే మనం మాట్లాడడం మర్చిపోయాం. ప్రతిరోజు పూజ ఎందుకు అంటే ఉదయం ఓ భగవంతుడా, ఇవాళ నాకు ఒక రోజునిచ్చావు, ఈ రోజు నేను సవ్యంగా చక్కగా ఎవరితో ఎలాంటి తగాదాలు లేకుండా ప్రశాంతంగా జీవితాన్ని గడిపేలాగా నాకు ఈ అవకాశాన్ని నువ్వు భగవంతుడా అని భగవంతుడు అడగడం. ఉదయం అడుగుతాం, ప్రశాంతంగా జీవితాన్ని ఇవ్వడం. సాయంత్రం ఏదో తప్పు చేస్తాం, ఏదో జీవనో చేమనో పురుగునో కప్పను చంపుతాం, తప్పదు, పరిస్థితులు అలా గడిచిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు భగవంతుడా ఈ రోజు తప్పకి పని చేస్తానయ్యా, రేపైనా ఇలాంటి పరిస్థితి నాకు కలిగించొద్దు అని సాయంత్రం వేడుకోవాలి. ఈ జీవితాన్ని ఇచ్చేవయ్యా, అంతటితో నీకు నమస్కారం అని చెప్పడం. ఉదయము సాయంత్రం శరణాగతి చేయడం. ఇంతగా అద్భుతమైన జీవితాన్ని, ఇంత హెల్దీ లైఫ్ని వదిలేసి ఎప్పుడైతే దీక్ష తీసేస్తారో, మాల మెడలో నుంచి ఆ తులసి మాల పటిక మాల తీయగానే మందు షాపులు నిండిపోతాయి, చికెన్ షాపులు నిండిపోతాయి, ఇంకా చెప్పలేని దరిద్రాలు అన్నీ అలవాటు పడిపోతాయి. అంటే 20 రోజులే మాత్రం చేయాలి అని నియమం ఏం లేదు. ఇది 40 డేసే కాదు, ఇది జీవితాంతం చేయవలసిన దీక్ష. ఈ జీవితాన్ని ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఆచరిస్తారో ఈ నియమాలు, ఈ దీక్షలో ఉన్న నియమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఎవరైతే ఆచరిస్తారో, ప్రతిరోజు ప్రతి నిత్యం దీక్ష తీసిన తర్వాత కూడా ఆచరిస్తారో వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఆ భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి అని మన ఋషులు గుర్తించి మనకి ఈ అద్భుతమైన దీక్షను ఇచ్చారు. దీన్ని మనం కమర్షియల్ చేసేసి ఇష్టాసరంగా ఇది చేస్తేనంట, ఇలా చేస్తేనంట, అయ్యో ఇలా చేయకూడదంట, స్నానం చేసినంటే బొట్టెట్టుకోవాలంట, లేకపోతే తుమ్మితే మళ్ళీ స్నానం చేయాలంట, తడి బట్టలు కట్టుకోకూడదంట, మడి బట్టలు కట్టుకోవాలంట, ఏమో రకరకాల ఇంకా చెప్పలేనన్ని విషయాలు చెప్తారు. సబ్బెట్టి స్నానం చేయకూడదంట, బట్టలు ఉతుక్కోకూడదంట, సబ్బు రాసుకోకూడదంట, దువ్వుకోకూడదంట. ఇవన్నీ ఎందుకు చెప్పారంటే ఎండాద్దులు అని చెప్పిందా మనం మాట్లాడుకున్నాం కదా, మనల్ని మనల్ని తీర్చిదిద్దడానికే. రెండు జతలే బట్టలు తడి మడి అంటారు, ఒకే రకం బట్టలు కూడా అందుకే. ఎందుకంటే ఒక్క జతతో రోడ్డు మీద ఉండిపోయినా ఉండగలగడానికి నేను అలవాటు చేసే విధానాలు ఇవన్నీ కూడా ఎందుకే. కానీ ఇవన్నీ ఆచరిస్తూ ఒక మనిషి మనిషిలా బతుకుతూ ఆ భగవంతుడి దగ్గర అవ్వడం, భగవంతుడి శరణాగతి చేయడం, భగవంతుడిలాగా మనం సేవ చేయాలి, భగవంతుడి దగ్గర అవ్వడం, భగవంతుడు చెప్పింది చేయడం, భగవంతుడు నచ్చినట్టుగా బ్రతకడమే ఒక మనిషి జీవితం. ఇవన్నీ చేసుకుంటూ మన జీవితాన్ని భగవంతుడు అర్పించడమే దీక్ష. ఇవన్నీ నిత్యం ఎవరైతే చేస్తారో వాళ్ళకి పరిపూర్ణమైన అమ్మవారి అనుగ్రహం కానీ, స్వామి అనుగ్రహం కానీ, వెంకటేశ్వర స్వామి అది ఏ దీక్ష అయినా సరే వాళ్ళ అనుగ్రహం ఉంటుంది. అలా కాకుండా 20 రోజులే చేసేసి, ఒక 20 డేసే చేసేసి, ఒక 40 డేసే చేసేసి వదిలేస్తే ఏం ఉపకారం? ఇన్ని రోజులు చేసిన బూడిదలో పోసిన పన్నీరే కదా, ఆలోచించండి. సో ఇది అనమాట దీక్ష నియమాలు ఎందుకు పెట్టారు, దీన్ని మనం ఎలా చేయాలి, దీక్షల పేరుతో మనం ఏం చేస్తున్నాము అనేది ఆలోచించుకుంటే బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.